హలో మామ, welcome to your YouTube channel Ajay Long Boom Works. ఇది వచ్చేసి 9 గోళాల బండి, పైనుంచి 54 ఫీట్లు తీస్తుంది. బావి ఫుల్ వీడియో మొత్తం పెడతా చూడండి. ఇప్పుడైతే వర్క్ స్టార్ట్ అయింది. రౌండ్ బావి మొత్తం రౌండ్ గీసి పూజ చేశారు. మొత్తం రౌండ్ తీసాం, ముగ్గు పోసి తీస్తున్నాం. కొత్త బావి పైనుంచెలే మొత్తం 54 ఫీట్లు పోవాలి. ఇది లోతు వచ్చేసి. ఎన్ని రోజులు పడుతుందో తెలియదు, తీస్తా ఉంటే తెలుస్తుంది. బావి దగ్గరికి అయితే అందరు వచ్చేసారు, పూజ చేసి కొబ్బరికాయ కొట్టారు, కొత్త బావి కదా అని. ఈ ట్రాక్టర్లు ఎందుకు వచ్చినాయంటే, ఇక మట్టి తీసిన మట్టి అంతా ట్రాక్టర్లో పోస్తే వాళ్ళు ఊర్లో కొట్టుకుంటారంట, అందుకని ట్రాక్టర్లు వచ్చినాయి. ఆ రైతు కూడా అంటున్నాడు బావి మనిషి, ఇక్కడ మట్టి ఏమి ఉండకుండా ట్రాక్టర్లో లోడ్ చేయమని, అందుకే ట్రాక్టర్లో లోడ్ చేస్తున్నాం మట్టి మొత్తం. మీకు ఎవరికైనా ఇలా కొత్త బావిలు తీయాలంటే నా నెంబర్కి ఫోన్ చేయండి, డిస్క్రిప్షన్లో పెడతాను. లేదంటే ఆ భూమికి కూడా ఉంటుంది చూడండి నెంబరు, చూసి సూటబుల్ రేట్లో మాట్లాడేద్దాం, అట్లేం లేదు. కొత్త బండి, బండి కూడా పాతదేం కాదు, కొత్త షోరూమ్ బండి. అలాగే వీడియోని చూసినట్టు.